సుధీర్ ఇంట్లో పెళ్లి భోజనాలు అమ్మాయి ఎవరో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. అమ్మాయి ఎవరో కాదండి, సుడిగాలి సుధీర్ అన్న దాదాపుగా 10 ఇయర్స్ నుంచి అయితే ప్రేమిస్తున్న రష్మి గౌతమే అండి అమ్మాయి అయితే. సుడిగాలి సుధీర్ ఆనందం కోసం అయితే తన ఫ్యామిలీ వాళ్ళందరికీ అయితే సుధీర్ అన్న పెళ్లి భోజనాలు అయితే పెడుతున్నాడంట. వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్గా మారుతున్నది. సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు అయితే దాదాపుగా 10 ఇయర్స్ నుంచి అయితే ప్రేమించుకుంటున్న విషయం మనందరికీ తెలిసిందే. వీళ్ళిద్దరూ కలిసి అయితే 10 ఇయర్స్ నుంచి ప్రేమించుకుంటూ వీళ్ళిద్దరూ కలిసి ఏ రోజు పెళ్లి చేసుకుందామన్నా ఏదో ఒక అడ్డంకి అయితే వస్తుందని అయితే సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు అయితే చాలా ఇంటర్వ్యూలు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఏదేమైనా సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు అంటే తెలియని వ్యక్తులు అంటూ ఎవరు ఉండరు. వీళ్ళిద్దరూ కలిసి అయితే బుల్లితెర మీదే కాకుండా ఇటు వెండి తెర మీద ఎంతో స్టార్ ఇమేజ్ని కూడా అయితే సంపాదించుకున్న విషయం కూడా అయితే మనందరికీ తెలిసిందే. సుధీర్ ఇంట్లో అయితే పెళ్లి భోజనాలు అయితే పెడుతున్నాడంట సుడిగాలి సుధీర్. సుడిగాలి సుధీర్ అన్న ఆనందం కోసం అయితే పెళ్లి భోజనాలు అంటూ అయితే కేకలు వేస్తున్నాడంట సుధీర్ అన్న అయితే. వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్గా మారుతున్నది. ఇక ఈ విషయాలు ఎంతవరకు నిజమో తెలుసుకోవాల్సిందే. ఇక ఏది ఏమైనా మీరు యొక్క ఫ్యాన్స్ కనుక అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా అయితే ఆన్లో అయితే పెట్టానండి. ఎందుకంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే మీకైతే ఫస్ట్ నోటిఫికేషన్ అయితే రావడం అయితే.